ఎలా అనిపిస్తుంది?
మామూలుగా లేదు.
హ్మ్.
దువ్వాల మాధురి గారు వచ్చినప్పటి నుంచి షేక్ చేస్తుంది. ఆమెమో సింహం అయిపోయింది, అక్కడ ఉన్న వాళ్ళందరూ గొర్రెలు అయిపోయారు పాపం.
హ్మ్.
మరీ అట్లా ఆడుకుంటుంది అన్న పాపం. అక్కడ ఉన్న వాళ్ళలో పవన్ కళ్యాణ్ వాయిసే పెద్దది అనుకున్నాము. ఆమె ఓయ్ అనే కొందికి పడింది పవన్ కళ్యాణ్కి.
పైకి పెట్టు. హ్మ్.
నాకు తెలిసి ఏం చేస్తాడో నిజంగా దువ్వాల మాదిరిని దింపి మంచి పని చేశారు. ఈ సీజన్ ఇప్పటి నుంచి ఇలా లేస్తుంది. నేను అలాగే చిట్టి పికల్స్ వచ్చినాక మామూలుగా ఉండదేమో అనుకున్నాను.
మైకిల్ కింద
బట్ దువ్వాల మాధురి గారు దిగినాక ఆమె ఆ చరిత్ర తెలుసు కదా, ఆమె ఎందుకు ఆ రేంజ్ లో సృష్టించిందో ఇప్పుడు తెలుస్తుంది. బిగ్ బాస్ ని ఆమెను తీయగలుగుతారా? ఇట్లా కంటెంట్ ఇచ్చినా కూడా దమ్ము ఉందా నాగార్జున గారికి ఆమె తీసే దమ్ము? బయట నుంచి ఫోన్లు వస్తాయి.
అంటే నాగార్జున గారు కూడా భయపడుతూ మాట్లాడారు స్టేజ్ మీద అండి అండి అని చెప్పి.
నిన్న కూడా స్టేజ్ మీద ఎంత మర్యాదగా మాట్లాడినారు.
ఆ!
అది అంతే పొలిటికల్ కదా, ఏమైనా మాట్లాడితే ఆల్రెడీ ఇక్కడ మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ గోయిందా, మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఆమెను గెలికామనుకో అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి.
అన్నపూర్ణ గోవిందా,
మళ్ళా ఒక
ఆ!
అన్నపూర్ణ గోవింద అంటావా?
వారం నుంచి పంపించేశారు అనుకో దువ్వాల మాధురిని,
బిగ్ బాస్
హ్మ్.
బిగ్ బాస్ సెట్ కూడా లేపేస్తారేమో నాకు తెలిసి నాగార్జున గారు.
సెట్ గోవిందా.
ఆ!
ఏమన్నా కంటెంట్ ఇచ్చిందా ఒక్క రోజులోనే ఇలా షేక్ చేసింది. ఆ 15 మంది వన్ సైడ్, దువ్వాల మాధురి గారు వన్ సైడ్ అయిపోయింది.
హ్మ్.
చిన్నదే కూర్చో అని చెప్పాడయ్యా పవన్ కళ్యాణ్, అది తప్ప. కూర్చుంటే కూర్చోవాలి, లేదంటే వెళ్ళిపోవాలి, కానీ కూర్చోవాలా వద్దా అని చెప్పి వాడిని పాపం చిన్నపిల్లని చేసి ఆడుకునేది దువ్వాల మాదిరి.
హ్మ్.
అసలు ఆమె చూస్తా ఉంటే భయం వేస్తారు. ఆ చూపు అట్లా చూస్తుంటేనే.
అన్నా ఇప్పుడు తనుజ
తనుజ
ఇమాన్యుయల్.
ఇమానియల్
ఇమానుయల్ పాపం తనుజ వచ్చి అది పోయి అడుక్కుంటాడు ఆడ, ఏంది ఈమె తీసుకొచ్చేది ఈ బిగ్ బాస్ హౌస్ లో దువ్వాల మాదిరి గారిని, ఆమె అంత గట్టిగా అరుస్తుంది, మనం ఉండాలా పోతామా అంటే ఇమానుయల్ బాధపడకమ్మా బాధపడకు ఓర్వకు ఓర్వక అని
మాట్లాడుకో.
ఆయన కూడా తగ్గిపోతుండు.
ఆయన అందరికీ తెలిసిపోయింది. ఇంత పెద్ద డిస్కషన్ లో భరణి గారు నారాయణ నారాయణ అని జపం చేస్తాడు, ఏం లేదు అంతేం తప్పు లేదు అనేసి.
ఆ!
ఆయన ఏం భరణి గారు ఇంకెప్పుడు స్వామి మీరు నేర్చుకుంటారు, ఇంకా కూడా సేఫ్ జోన్ అయినా టాప్ 5కి వెళ్ళాలి కదా. ఎట్లా ఆడేసి 4 రోజులు ఆమె వెళ్ళిపోయింది. ఎవరు ఆమె?
మైక్ కింద, మైక్ కింద,
అయితే హరీష్ గారు 4 రోజులున్నా ఉచ్చబోయించిపోయాడా లేదా బిగ్ బాస్ ని, అలా ఆడాల. అంత పెద్ద సీనియర్ యాక్టర్ భరణి గారు ఇంకా కూడా safe game safe game safe game ఏమంటే ఏం ఓపెన్ అయితే ఏమైపోతుంది, 4 బూతులు వస్తే మీకు ఇంకా పాజిటివ్ పెరుగుతుంది కదా.
మైక్ కింద,
సో ఆ భరణి గారి గేమ్ అస్సలు నచ్చట్లేదు. దువ్వాల మాదిరి తర్వాత మా అలేఖ్య చిట్టి పికల్స్, ఆమె ఎంటర్టైన్మెంట్ ఏమో కానీ పాపం దువ్వాల మాదిరి దెబ్బకి భయపడి భయపడి వణుకుతున్నారు అందరూ స్టేజీల దెబ్బకి.
మైక్
కాదు, కెరీర్ మీద ఫోకస్ చేస్తా అంటుందిగా
అలేకి ఎలా ఉంది సార్?
మైక్ కింద ఇచ్చే బ్రో, చూడు మైక్
పికిల్స్.
చేసింది కదా, వచ్చిన మంచి పాయింట్ చెప్పింది. ఎవరి గురించి?
అలాగే బ్రో.
మన ఈమె గురించి. ఇప్పుడు హెల్మెట్ అయింది.
బ్రో
ఒక పక్క దువ్వాల మాధురి గారు, ఇంకొక ఆయన కండలు వేసుకుని వచ్చాడు, ఆయన సీరియల్ యాక్టర్ అనుకుంటా. ఏం ఆడుతున్నాడు ఆయన కూడా గేమ్, నిఖిల గేమ్ ఆడుతున్నాడు తెలుసా. సో ఈ సీజన్ మాత్రం ఇంకా మన రైతు బిడ్డ దాన్ని దాటి వెళ్ళిపోతుందేమో నాకు తెలిసి. అప్పట్లో రైతు బిడ్డ ఒక శివాజీ, ఒక శోభాశెట్టి, ఒక అమర్దీప్ ఎలాగైతే ఇప్పుడు మళ్ళా మన రమ్య, దువ్వాల శ్రీజ, ఒక పక్క తనుజ, ఒక పక్క శోభా శెట్టి,
దువ్వాల శ్రీజనా? దువ్వాల శ్రీజనా?
మాధురి
మాధు.
దువ్వాల మాధురి. సారీ మేడం, మీ పేరు తప్పు చెప్పిన దానికి మళ్ళా నన్ను
అన్నా
నిన్ను కూడా చేస్తారు.
వేసుకోకండి, వేస్తారు.
అన్నా దువ్వాడ మాదిరి కెప్టెన్ అయితే ఎలా ఉంటుంది హౌస్ లో?
ఇప్పుడే ఆమె ఆల్రెడీ క్యాప్టెనే. ఇప్పుడు నాకు తెలిసి ఆమె హోస్ట్ కూడా మళ్ళా నాగార్జున గారు కూడా అవసరం లేదు, ఇంకా ఆడుకుంటారు ఇంకా హౌస్ మొత్తం.
కాదు, ఆమెకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారేంటి? టాస్క్ అన్ని కూడా ఆమె చేత చేయిస్తున్నారు వచ్చిన వెంటనే.
అది కామనే కదా. కానీ ఆమెకు నిజంగా ఇంకొక 2 వారాలు అయితే అందరూ వచ్చ పోసుకుంటారు దువ్వాల మాదిరి దెబ్బకి. ఏమున్నా కూడా టాప్ 5 లో ఇప్పుడు మొత్తం మారిపోయింది. తనుజ గారు ఉండాలి.
Bro bro.